అంతటి వీరుడు కాంతదాసుడై పతనము చెందుట చిత్రము కాదా?
అచ్చట ఉన్న వనితల మధ్య సీత జాడయే లేదని తలచి మరి ఒక వైపుకు మారుతి సాగెను జానకి జాడను కాంచుట కొరకు.
హనుమ మండోదరిని చూచుట. మరి ఒక మందిరమందున చేరి మారుతి అచ్చట పరిశీలింప హంసతూలిక తల్పము పైన మండోదరినే కన్నులగాంచి
సహజ సిద్ధముగ సౌందర్యముతో పూజ్య భావమే కలిగే విధముగా ప్రశాంత వదనము కలిగిన వనితను పరిశీలనగా మారుతిగాంచి
అందరిలో నా మిన్నగా ఉన్న మండోదరినే సీతగా తలచి మారుతి మనసున సంతోషించి కుప్పిగంతులే వేయగసాగి
ఆనందముతో జబ్బలు చరచెను, కంబాలెక్కెను, క్రిందకు దుమికెను, వాలము బట్టి ముద్దులు పెట్టెను, పలు విధంబుల ఆటలు ఆడెను.
మర్కట జాతికి చెందిన చేష్టలు మిక్కుటంబుగా మారుతి చేసే తదుపరి మనసును కుదుటను పరిచి శాంతముగానే యోచన చేసే.
ఏమని నేను తలచుచుంటిని అజ్ఞానముతో ఆలోచించి జానకి మాత ఇటుల ఉండునా, రాముని విడచి నిదురించేనా?
పట్టు వస్త్రములు కట్టి ఉండునా, ఆభరణంబులు దాల్చి ఉండునా, కురులన పూలు తురిమి ఉండునా, పట్టు పాన్పుపై పవళించేనా?
అత్తరు పన్నీరు దరికే చేర్చున, ఆహారంబులు సేవించేన? కానే కాదని మారుతి సాగెను జానకి జాడను కాంచుట కొరకు.
హనుమ సీతమ్మను పానశాలలో వెతుకుట. పట్టును విడవక పవన తనయుడు పానశాలకు పరుగున పోయి వింతను గొలిపే వంటకంబులు పరిశీలనగా మారుతి చూచే.
గాడి పొయ్యలే మండుతూ ఉండగా నిప్పు కణికలే కణకణలాడ పాల గుండిగలు ఒక వైపుండగా పెరుగు భాండములు మరి ఒక వైపు.
చిత్ర చిత్రముగా వండిన వంటలు గుమగుమలాడే పోపుల దినుసు మాంసపు ముక్కలు కొమికల పోగులు మత్తెక్కించే పానీయంబులు.
రుచులు రుచులుగా వండిన కూరలు పప్పులు పులుసులు పిండి వంట.